దేవునామానికి స్తోత్రం. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన భాగము 51వ అధ్యాయములో దావీదు బత్షెబ దగ్గరకు వెళ్ళి ఆమెతో పాపం చేశాడు. పాపము చేసిన తర్వాత ప్రవక్త అయిన నాతాను వచ్చి, నువ్వు చేసింది తప్పు అని దావీదుని హెచ్చరిక చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది.
తప్పు అని బయలుపరిచాడు, హెచ్చరించి.
ఎప్పుడైతే ప్రవక్త అయినటువంటి నాతాను దావీదును హెచ్చరించాడో అప్పుడు దావీదు దేవుని సన్నిధికి వచ్చి దేవునితో మొర్రపెట్టుకున్నటువంటి కీర్తన భాగము ఈ 51వ అధ్యాయము. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్యత
నీ కృప చొప్పున నన్ను కరుణించుము, కరుణించుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, తుడిచివేయుము.
బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయును. పాపములను క్షమించుటకు ఈ లోకములో నీకు ఒక్కడికి మాత్రమే
సాధ్యము
సాధ్యము ప్రభువా. నీ ఒక్కడు మాత్రమే మానవుల యొక్క పాపము నిమిత్తము సిలువలో బలియాగమైపోయావు కనుక నీవే నన్ను క్షమించేటువంటి వాడివి, నా పాపముల నుండి నాకు విడుదల కలుగజేసేవాడివి అని మొరపెట్టుకొనుచు రెండో వచనంలో అంటున్నారు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
రక్షించువాడు. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా హల్లెలూయా.
హల్లెలూయా. దోషాలు పోజేయాలంటే, పాపమును పోజేయాలంటే ఆ యేసు ప్రభు వారికి మాత్రమే సాధ్యము. మన దోషాలు ఏమైనా కానీ దావీదు ఆనాడు ఒప్పుకున్నట్లుగా మనము కూడా ఒప్పుకున్నట్లయితే మన దోషములన్నిటినీ బాగుగా కడుగువాడును, పాపములన్నిటినీ పోగొట్టి పవిత్రపరచువాడును ఆయన మాత్రమే అని గ్రహించి దావీదు దేవుని దగ్గర ఆ విధముగా ప్రార్థన చేసి ఉన్నాడు.
పవిత్రపరచు మొరపెడు.
మనము కూడా దేవునికి అనేకమైన వ్యతిరేకమైనటువంటి కార్యములను చేయవచ్చు. దేవుడి దగ్గర మనం కూడా ఏం చేయాలంటే, నా యొక్క దోషములను బాగుగా కడుగు ప్రభువా, నా పాపములు పోగొట్టి నన్ను పవిత్రపరచు ప్రభువా అని మనము కూడా దేవుని దగ్గర ప్రార్థన చేయవలసినటువంటి వారము అయి ఉన్నాం. 4వ వచనం, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను.
నీవు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. నీ దృష్టి
ప్రభువా, నీ మందిరానికి వస్తూ ఉన్నాను, నువ్వంటే ఏంటో తెలుసుకున్నాను, నీ వాక్యము నాకు తేటగా తెలియపరచబడి ఉన్నది. అయినా కానీ సాతానుడు నన్ను పాపములో పడవేసి ఉన్నాడు కనుక నేను చేసినటువంటి పాపమేదో నీకే తెలియ ప్రభువా.
నీ ఎదుట కనబడుచును.
అందుకని అంటున్నాడు, నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను అని చెప్తూ 5వ వచనములు అంటారు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను.
పాపము చేసి ఉన్నాను. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నన్ను గర్భమున ధరించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరము కూడా పాపము ద్వారానే ఈ లోకానికి జన్మ ద్వారా మనందరము కూడా వచ్చి ఉన్నాం. మన యొక్క పాపాలు పోవాలంటే, మన యొక్క శాపాలు పోవాలంటే, మన యొక్క దోషాలు పోవాలంటే ఆ ప్రభువుకు ఒక్కడికి మాత్రమే సాధ్యమని దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు.
సాధ్యం.
7వ వచనంలో, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపములను పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగానున్నట్లు నీవు నన్ను కడుగుము.
నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపములు పరిహరింపుము. హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కడిగితేనంట మంచు కన్నా తెల్లగా ఉంటారంట మనుషులు. వారి హృదయాంతరంగము అంత తెల్లగా ఉంటుందంట, అంత స్పష్టముగా ఉంటుందంట.
హల్లెలూయా. తేటగా తేటగా
హిమము ఎంత తెల్లగా ఉంటుందో వారి హృదయాలు కూడా అంత తెల్లగా ఉంటాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది.
అంత తేటగా
హిస్సోపుతో అనగా నీ వాక్యము చేత నన్ను కడుగుము ప్రభా, నీ వాక్యము నాలో ఉంటే నేను పాపము చేసేటువంటి వాడును కాదు.
కడుగుము.
కానీ ప్రభా, నీ యొక్క మాటలను నేను మర్చిపోవటం మూలంగా, నీ వాక్యమును నేను ధ్యానించకపోవటం మూలంగా నేనేం చేశానంటే పాపములో పడిపోయాను కనుక మళ్ళా నీ సన్నిధికి వచ్చి నేను నిన్ను నీ దగ్గర మొరపెట్టుకుంటున్నాను కనుక నీ ఒక్కడు మాత్రమే పవిత్రుడుగా, పరిశుద్ధుడుగా, నీతివంతుడుగా మార్చేటువంటి దేవుడు అని దావీదు దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. 10వ వచనం, దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగచేయము.
దేవా, నా శుద్ధ హృదయము కలుగచేయము. నా అంతరంగములో
తన హృదయములోనంట లేనిపోయినటువంటి ఆలోచనలన్నీ వస్తున్నాయంట. బత్షెబ దగ్గరికి వెళ్ళిన తరువాత ఇంకా పాపము గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా పాపము చేయవలనని తన యొక్క తలంపులన్నీ కూడా ఒకవేళ ఉన్నాయేమో. అందుకని 10వ వచనములు అంటారు, నాయందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు ప్రభువా.
శుద్ధ హృదయమును కలుగచేయము. నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
నీవిచ్చినటువంటి మనసు పాడైపోయింది, నీవిచ్చినటువంటి మనసు పాపములో పడిపోయింది, నువ్విచ్చినటువంటి మనసు వివిధ రకములైనటువంటి ఆలోచనలతో నింపబడి ఉన్నది కనుక నీ వాక్యము ద్వారా నన్ను కడిగి మళ్ళా నాకు నూతనమైనటువంటి హృదయమును దయచే ప్రభువా అని దావీదు దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
హృదయమును దయచేయము.
17వ వచనంలో విరిగిన
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నా హృదయము పగిలిపోయింది, నా హృదయము విరిగిపోయింది. అనేకమైన ఆలోచనల చేత, అనేక ప్రేరణల చేత నా హృదయం అంతా చిన్న భిన్నమైపోయింది. నా హృదయం అంతా నలిగిపోయినటువంటి హృదయంతో నేనేం చేస్తున్నానో తెలుసా? నీకు మొర్ర పెడుతున్నాను. నీవు విరిగి నలిగిన హృదయమును
అలక్ష్యము చేయవు.
నువ్వు అలక్ష్యము చేసే దేవుడు కాదు. ఎవరైతే మనసులో నెమ్మది లేదో, ఎవరైతే మనసులో వివిధ రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారో, ఎవరి మనసులో అయితే సంతోషము లేదో, వారందరి మనసులు విరిగి నలిగినప్పుడు వారు దేవుని దగ్గరకు వచ్చి అట్టి మనసుతో ప్రార్థన చేస్తే అట్టి మనసు అంట దేవునికి ఇష్టమైనదంట. హల్లెలూయా. నువ్వు ఎన్ని బలులు అర్పించినా కానీ, నువ్వు ఎన్ని రకాలైనటువంటి పనులు చేసినా కానీ నాకు ఇష్టము లేదు, నేను వాటిని అంగీకరించను.
హల్లెలూయా.
కానీ నీకు ఎప్పుడైతే నెమ్మది లేదో, నీకు ఎప్పుడైతే సంతోషము లేదో, నీ యొక్క మనసులో వివిధ రకాలైనటువంటి లోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి నీ ఉన్నావో, అట్టి మనసుతో నీ వచ్చి దేవుని సన్నిధిలో మ్రోకరిల్లి నీ యొక్క బాధ, నీ యొక్క వేదన, నీ యొక్క బలహీనతలు, నీ యొక్క కష్టములు, ఆ విరిగి నలిగినటువంటి మనసుతో నువ్వు దేవుణ్ణి ప్రార్థించి దేవునికి స్తుతి చెల్లించినట్లయితే అదే దేవునికి ఇష్టమైనటువంటి బలి అని దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ఇష్టమైన బలి బలి.
19వ వచనం.
అప్పుడు నీతియుక్తమైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలను అర్పించెదరు.
అది పూర్వకాలంలో ఎన్నో రకాలైనటువంటి బలులను అర్పించేటువంటి వారు. ఎందుకో తెలుసా? పాపము నుండి ప్రాయశ్చిత్తము కలిగిన తరువాత, నెమ్మది లేని జీవితాలకు నెమ్మదిని అనుగ్రహించిన తరువాత, దేవుడు వారి కుటుంబాలను ఆశీర్వదించిన తరువాత, దేవుడు వారి కుటుంబాలను జీవించిన తరువాత, వారికి మళ్ళా పూర్వమైన వైభవమును కలుగజేసిన తరువాత, వారు స్తుతించిన తర్వాత, దేవుడు ఇట్టి కార్యములన్నిటిని చేసిన తరువాత దేవుని మందిరానికి వివిధ రకాలైనటువంటి బలులను వారు సమర్పించేవారు.
అర్పించి
నీ మనసులో నెమ్మది లేకోకుండా, నీ మనసులో దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు నీ మనసులో ఉండి తల్లడిల్లిపోయి నువ్వు దేవునికి ఒకవేళ ప్రార్థన చేయకోకుండా, నువ్వు తీర్మానం చేసుకుని వాటిని విడిచిపెట్టుకోకుండా దేవునికి ఒకవేళ బలిగని సమర్పించినట్లయితే అది అంగీకారము కాదు.
కాదు.
గనుక మొట్టమొదటగా మనం ఏం చేయాలంటే మన యొక్క హృదయములో ఉన్నటువంటి విధానమును బట్టి దేవుని సన్నిధిలో మనము దేవుని స్తుతించేటువంటి వారుగా మనం ఉండాలి. వాటిని విడిచిపెట్టేటువంటి వారుగా మనం ఉన్నట్లయితే అప్పుడే మన బలిని దేవుడు అంగీకారముగా మార్చబోతున్నాడు. గనుక ఈ కొద్ది మాటలను ప్రభు మనం ఎన్నికలను నీరు కట్టి ఫలింప చేయనుగాక. ఆమేన్.